హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, internationally certified yoga trainer and YCB certified yoga master. ఈరోజు మనం మోకాలు నొప్పుల గురించి తెలుసుకుందాం. ఈ మోకాలు నొప్పులు తరచూ వింటున్న సమస్యే. ప్రతి ఒక్కరూ చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ మోకాలు నొప్పితో. ముందు ఈ మోకాలు నొప్పి గురించి చెప్పడానికి ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటంటే మన మోకాల్లో ఉండే జాయింట్ పనితీరు విధానం తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ చెయ్య మణికట్టు ఉందనుకోండి, ఈ చెయ్య ఇలా అప్ అండ్ డౌన్ అవుతుంది, ఇలాగ రొటేట్ అవుతుంది. ఈ జాయింట్కి ఈ విధానం ఉంది, రొటేట్ అయ్యే విధానం ఉంది. కానీ మన మోకాలు అలాగ రొటేట్ అనేది అవ్వదు, జస్ట్ ముందుకి వెనక్కి కొంచెం మాత్రమే మూమెంట్ ఉంటుంది. కానీ అధిక బరువు వల్ల, లేకపోతే బోన్ డెన్సిటీ తగ్గిపోవటం వల్ల, కాల్షియం లెవెల్స్ తగ్గిపోవటం వల్ల ఏమవుతుంది అంటే ఈ మోకాలు చిప్ అనేది ప్లేస్మెంట్ తప్పుతుంది. ముందుకి వెనక్కి కాకుండా ఇలా పక్కకి కూడా ఒరిగి ఉంటుంది. అధిక బరువు వల్ల ఇలా పక్కకి ఒరిగి ఉంటుంది. దానివల్ల ఏంటంటే మోకాలు చుట్టూ ఉన్న కండరాలన్నీ వాపు వాయడం, నిదానంగా దాని యొక్క సాంద్రత తగ్గడం, అలాగే క్రమక్రమంగా అరిగిపోవడం, నొప్పి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక వయసు వచ్చేటప్పటికి అడుగు తీసి అడుగు వేయాలన్నా కూడా విపరీతమైన నొప్పి అనేది వస్తుంది. సో దానివల్ల ఈ మోకాలు నొప్పులు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. అధిక బరువు అనేది ఈ మోకాలు నొప్పికి కారణం. ఇంకొకటి, అరుగుదల చక్కగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే నడిచేటప్పుడు ఎప్పుడైనా సరే పాదం మొత్తం నేలను తాకేలాగా నడవాలి. దానివల్ల కూడా మోకాళ్ళ మీద ఒత్తిడి అనేది పడదు. హై హీల్స్ అనేవి అసలు వాడకూడదు. వేసుకునే చెప్పులు అనేవి ఫ్లాట్గా ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఇప్పుడు మనం మోకాళ్ళ నొప్పికి సంబంధించి ఒక ముఖ్యమైన యోగాసనం చూద్దాం. ముందుగా ఇలాగా శాంతి ఆసనంలో పడుకోవాలి. చేతులు రెండు ఇలా స్ట్రెచ్ చేయాలి, కాళ్ళు రెండు ఇలాగా బెండ్ చేయాలి. ఇప్పుడు కుడివైపుకి ఇలాగా స్ట్రెచ్ చేయాలి. తర్వాత మళ్ళీ మధ్యలోకి, ఇప్పుడు మళ్ళీ ఎడం వైపుకి. ఈ రకంగా ఫస్ట్ స్ట్రెచ్ అనేది చేయాలి. తర్వాత నిదానంగా కాళ్ళు రిలీజ్ చేయాలి. శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. తర్వాత మనం చేయబోయే స్ట్రెచెస్, చేతులు రెండు వెనకాల ఇలాగ పెట్టుకొని బ్యాలెన్స్డ్గా కూర్చోవాలి. పాదాలు ఈ రకంగా స్ట్రెచ్ చేయాలి. పాదాలు స్ట్రెచ్, నేల వైపుకి స్ట్రెచ్ చేయాలి. మళ్ళీ మీ వైపుకి స్ట్రెచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మనం శ్వాసతో చేద్దాం. శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్, శ్వాస వదిలేస్తూ అప్.
శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్, శ్వాస వదిలేస్తూ అప్. ఎప్పుడైతే మనం ఈ స్ట్రెచెస్ అనేవి చేస్తామో మనకి మోకాలు కింద ఉన్న పిక్కలు అనేవి చాలా బలంగా అవుతాయి. దానివల్ల ఇక్కడ కండరాలు అనేది వాపు తగ్గుతుంది, మోకాళ్ళు ఈజీగా ఉంటాయి. తర్వాత ఈ రకంగా రొటేట్ చేయాలి. ఈ రకంగా కుడివైపు నుంచి 3 సార్లు, ఎడం వైపు నుంచి 3 సార్లు ఈ రకంగా రొటేట్ చేయాలి. దీనివల్ల మోకాలు చుట్టూ ఉన్న పిక్కలు, కండరాలు చక్కగా యాక్టివేట్ అవుతాయి. దానివల్ల వాపు తగ్గుతుంది, ఉపశమనం అనేది లభిస్తుంది. ఈ రకంగా ప్రతిరోజు చేసుకోవాలి. తర్వాత ఇలా చేతులు ఇలా లాక్ చేయాలి. ఇది కుడికాలు ఇలా లాక్ చేసుకొని ఇలా స్ట్రెచ్, మళ్ళీ కిందకి. శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్, శ్వాస వదిలేస్తూ డౌన్. శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్, శ్వాస వదిలేస్తూ డౌన్. అలాగా 3 నుంచి 5 సార్లు. ఇప్పుడు ఎడమ కాలు ఫస్ట్ ఇలా లాక్ చేసుకోవాలి. బ్యాలెన్స్డ్గా కూర్చోవాలి. వెనక్కి మరీ ఇలాగా వాలిపోకూడదు, బ్యాలెన్స్డ్గా కూర్చోవాలి. కూర్చొని శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్, శ్వాస వదిలేస్తూ డౌన్. శ్వాస తీసుకుంటూ స్ట్రెచ్, శ్వాస వదిలేస్తూ డౌన్. ఇలా ఒక 3 నుంచి 5 సార్లు వరకు చేయాలి. దానివల్ల ఏంటంటే మోకాళ్ళ కండరాలు చక్కగా బలపడతాయి, ఉపశమనం అనేది లభిస్తుంది. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అధికంగా ఉన్న వాళ్ళు ఈ రకంగా ఏదైనా పిల్లో తీసుకుని ఎగ్జాక్ట్గా మన మోకాళ్ళ కింద వేసుకోవాలి. మోకాళ్ళ కింద వేసుకొని కాళ్ళు ఈజీగా నేలపైకి ఇలా స్ట్రెచ్ చేయాలి. ఇప్పుడు చేతులు ఇలా బ్యాలెన్స్డ్గా పెట్టుకొని, ఇప్పుడు మోకాళ్ళు కొంచెం హైట్లో ఉన్నాయి కాబట్టి మనకి చక్కగా ఉపశమనం అనేది లభిస్తుంది. శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదిలేస్తూ డౌన్. ఈ రకంగా స్ట్రెచ్ చేసాము అంటే చక్కగా మన మోకాలు చుట్టూ ఈ పిక్కలు, ఈ తొడ భాగం అంతా రిలీజ్ అవుతాయి. కండరాల మీద ఏదైతే ఒత్తిడి ఉందో అది కంప్లీట్గా రిలీజ్ అవుతుంది, ఉపశమనం అనేది లభిస్తుంది. ఈ రకంగా చక్కగా బ్రీతింగ్తో చేయండి. బ్రీతింగ్ తీసుకుంటూ అప్, బ్రీతింగ్ వదిలేస్తూ డౌన్. బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల మోకాలు చిప్పలు ఏదైతే మీకు విపరీతమైన పెయిన్ అనేది ఉంటుందో అది కంట్రోల్లోకి వస్తుంది. ఇలా ఇలా మళ్ళీ కొంచెం గ్యాప్, ఇలా వెడంగా, కొంచెం వెడంగా పెట్టి ఇప్పటి వరకు ఇలా దగ్గరికి పెట్టి చేసాము, ఇప్పుడు ఇలా వెడంగా పెట్టి చేస్తాము. దీనివల్ల మోకాళ్ళకి చాలా రిలాక్సేషన్ అనేది ఉంటుంది. బ్రీతింగ్తోనే చేయాలి. బ్రీతింగ్ తీసుకుంటూ అప్, బ్రీతింగ్ వదిలేస్తూ డౌన్. ఇలా చేయటం వల్ల కండరాలు చక్కగా యాక్టివేట్ అవుతాయి. ఇలా చేసిన తర్వాత నిదానంగా ఇది తీసేసి పక్కన పెట్టి వెంటనే లేవకూడదు. కాళ్ళు ఇలాగా స్ట్రైట్గా పెట్టి రిలాక్స్ అయ్యి ఇలా ఇలా రిలాక్స్ చేసుకోవాలి. ఇలా రిలాక్స్ చేసుకొని ఆ తర్వాత మనం రిలీజ్ చేయాలి. ఇప్పుడు చూసాం కదా, ఈ మోకాలు నొప్పులు ఉన్నప్పుడు ఇలాంటి స్ట్రెచెస్ అనేవి ముందుగా ఏంటంటే అధిక బరువు ఉన్న వాళ్ళు జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలి, అరుగుదలని పెంచుకోవాలి. అరుగుదల అనేది చాలా ఇంపార్టెంట్. అధిక బరువు కంట్రోల్ చేసుకోవాలి. అలాగే నడిచేటప్పుడు పాదం మొత్తం భూమిని తాకేలాగా చక్కగా అడుగులో అడుగేసుకుంటూ నిదానంగా నడవాలి. దానివల్ల ఏంటంటే మోకాలు యొక్క చిప్ప పైన ఒత్తిడి అనేది పడకుండా ఉంటుంది. మోకాలు కండరాలు అనేవి యాక్టివ్గా ఉంటాయి. అలా ఆ రూల్స్ ఫాలో అవుతూ ఇప్పుడు మనం చేసిన స్ట్రెచెస్ ఏవైతే ఉన్నాయో నిదానంగా ప్రశాంతంగా కూర్చొని చేతులు వెనకాల చక్కగా వెనకాల పెట్టుకొని బ్యాలెన్స్ చేసుకోవాలి. లేకపోతే వెన్నుపూస మీద స్ట్రెస్ అనేది పడుతుంది. వెన్నుపూస బ్యాలెన్స్డ్గా పెట్టుకొని మోకాళ్ళ స్ట్రెచెస్ అనేవి చక్కగా చేసుకోండి. అలాగే పిల్లో పెట్టుకొని కూడా చేసుకోండి. దీనివల్ల ఏంటంటే క్రమంగా మోకాలు చుట్టూ ఉన్న కండరాలు అనేవి యాక్టివ్ అవుతాయి, ఉపశమనం అనేది లభిస్తుంది. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.